హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ మార్నింగ్ అయితే టైం అయితే ఇంకా 6 అవుతుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నేను పనులన్నీ ఇంకా నైటే చేసేసుకుని గుమ్మన్ని కడిగేసుకుని ముగ్గులు అవి వేసేసుకున్నాను. మార్నింగ్ అయితే ఇంక ఇవన్నీ చేయడానికి అవ్వదు కదా. ఇంక ఈ రోజు కూడా కాకినాడ కూడా వెళ్ళాలి అని చెప్పి ఇంక అన్నీ నైటే ఇంక రెడీ చేసుకున్నాను అనమాట. ఇక్కడైతే ఇంక రెడీ అయిపోయి కూర్చున్నాను. బ్లడ్ టెస్ట్కి అయితే వెళ్ళాలన్నమాట 6 గంటలకి. దానికోసం అయితే ఇంక రెడీ అయిపోయి ఇంక ఇక్కడ ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాము. ఇప్పుడు ఆ రిపోర్ట్స్ ఏమొస్తాయి ఏంటో తెలియదు. ఇంకా బ్లడ్ శాంపిల్ ఇచ్చేసి అయితే ఇంక వచ్చేస్తాము. తర్వాత మళ్ళీ టిఫిన్ అది చేసిన తర్వాత మళ్ళీ ఇంకో టెస్ట్ ఉందన్నమాట. ఇంకా అది కూడా చేయించేసుకోవాలి. ఈ రోజు చేయించుకున్న టెస్ట్ని బట్టి ఇంకా ఆపరేషన్ డేట్ అనేది ఫిక్స్ అవుతుంది అన్నమాట. ఇంక ఈ రోజు ఏంటన్నది తెలిసిపోతుంది. రిపోర్ట్ని బట్టి మంచిగా వస్తే ఇంకా డేట్ అయితే చెప్పేస్తారు. ఇంకైతే చేయించేసుకుని అయితే ఇంక ఇంటికి వచ్చేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇప్పుడైతే ఇంకా వేడివేడిగా ఇంకా కాఫీ అయితే పెట్టుకుంటున్నాను. ఏమొస్తుందో ఏంటో టెన్షన్ టెన్షన్గా అయితే ఉంది నాకైతే. చేతులు ఇవి ఇంకా రెండు నొప్పి అయిపోయినాయి. ఇంకా బ్లడ్ తీసి తీసి ఇంకా అస్తమానుని ఇంకేం చేస్తాం, ఇంకా తప్పదు కదా. అదే ఇంకా అందరూ అడుగుతున్నారు ఏంటి వీడియోలో కనిపించట్లేదు కనిపించట్లేదు అంటే, ఇంకా కొంచెం నీరసంగా ఉంటున్నాను కదా, ఎందుకు ఇంకా కనిపించడం. అది కాకపోయినా ఇంకా మళ్ళీ కొంచెం ఇలాగా డ్రెస్ వేసుకుని రెడీ అవ్వాలి. అదైతే ఇంకా నైటీలో ఉంటున్నాను కనుక కనిపించట్లేదు అన్నమాట, వేరే ఏమీ కాదు. ఇంకా నైటీలో కనిపించడం ఇష్టం లేక ఇంకా నైటీ వేసుకునే ఉంటున్నాను, కొంచెం నీరసంగా ఉంటుందని చెప్పేసి అందుకని కనిపించట్లేదు, వేరే ఏం కాదు. కొంచెం మంది అయితే శారీ కట్టుకుని వీడియో చేయండి అంటున్నారు. నాకు అసలే బాగాలేదండి, అయినా కూడా నేను అలాగే వీడియోస్ చేస్తున్నాను. ఇంక ఇవన్నీ అయిపోనివ్వండి, ఇంకా ఆపరేషన్ అయిపోనివ్వండి, అన్నీ అయిపోతే ఇంకా అప్పుడు చక్కగా ఇంకా శారీ కట్టుకుని ఇంకా అప్పుడైతే వీడియోస్ అయితే చేస్తాను. ఇప్పుడైతే అసలు ఓపిక లేదు కదా, ఇవి చేసుకోవడమే నాకు కొంచెం కష్టంగా ఉంది. మళ్ళీ మార్నింగ్ ఎలాగన్నా మనం వీడియో చేస్తున్నామంటే కొంచెం రెడీ అవ్వాలి కదా. ఇంకా అదే మామూలుగా నైటీ వేసుకుని చేస్తే నాకు కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది. అంటే ఇంకా రెడీ అవ్వలేకపోతున్నాను అనమాట నేను, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అలాగా, అంతకుమించి ఏమీ కాదు. ఇంక ఇక్కడైతే ఇంకా కాఫీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ కాఫీ తాగిన తర్వాతే అసలు చాలా బాగుంటుంది. అప్పుడు ఇంకా స్పీడ్ అనేది వస్తుంది అన్నమాట. ఇంక ఇలాగా ఇది కూడా ఒక అలవాటు కింద అయిపోయింది, ఇది కూడా మాన్పించుకోవాలి, ఎందుకంటే ప్రతిదీ ఇలా అలవాటు చేసుకోకూడదు.
ఎంతమందికి మార్నింగ్ కాఫీ తాగే అలవాటు ఉందో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఇలాగే కాఫీ తాగుతారా లేదంటే టీ తాగుతారా, అసలు ఏమీ తాగరా అన్నది కూడా కామెంట్ పెట్టండి. ఏమీ తాగకపోతే ఇంకొడవే లేదు. ఇక ఇలాగ అలవాటు అయిపోయిన వాళ్ళైతే ఇంకా ప్రొద్దుటే కాఫీ కోసం చూస్తూ ఉంటాము. ఇంకా కాఫీ లేకపోతే ఇంకే పని జరగదు అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా రిపోర్ట్స్ మంచిగా వస్తే ఇంకా హాస్పిటల్కి ఇంకా బయలుదేరుతాం, కాకినాడ బయలుదేరి. ఇంకా అందుకని మార్నింగ్ మార్నింగ్ ఒక వీడియో చేసి పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే కాకినాడ వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం టైం పడుతుంది. ఇంకా వీడియో తీస్తాను, తీయకపోవచ్చు, ఉంటుంది. నెక్స్ట్ వీడియో ఉందండి, దీని తర్వాత వీడియో కూడా చూసేద్దరు కానీ, అంటే హాస్పిటల్కి వెళ్ళానా లేదా, డేట్ చెప్పారా లేదా అన్నీ నెక్స్ట్ వీడియోలో మీకు వస్తుంది. ఇది మామూలుగా అయితే నేను చెప్పడం కోసం అయితే ఈ వీడియో చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి టిఫిన్ కోసం అయితే రాత్రి పెసరపప్పు అయితే నానబెట్టాను. పునుగుల కింద వేద్దామని చెప్పేసి నానబెట్టాను. పెసరపప్పు కొంచెం ఉండిపోయింది, ముందు నెలలో తెచ్చింది, ఇంకా అది పాడైపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అది కొంచెం నానబెట్టేసాను. పెసర పునుగులు వేద్దామని చెప్పేసి నానబెట్టేసి ఇంకా అందులో వచ్చేసి కొంచెం పచ్చిమిర్చి, అల్లం, కొంచెం జీలకర్ర అయితే వేసేసి మెత్తగా మిక్సీ పట్టేస్తున్నాను. ఇది గ్రైండర్లో వేసుకుని రుబ్బుకుంటే చాలా భలే వస్తాయండి. ఇంకా నాకు అంత టైం లేదు, నేను ఇంకా మిక్సీలో వేసేసి అయితే రుబ్బేస్తున్నాను ఇది. ఇంక ఇలా కొంచెం అస్సలు వాటర్ వేయకుండా కొంచెం ఇలా గట్టిగా రుబ్బేసుకోవాలి. అదే సరిపోతుంది, నానబెట్టిన ఇదే ఆ పప్పుకి అది సరిపోతుంది. ప్రత్యేకించి వాటర్ వేస్తే ఏంటంటే పలచగా అయిపోయి పునుగులు అనేవి సరిగా రావు. అందుకని ఇలా గట్టిగానే రుబ్బుకోవాలి. ఇంకా చెల్లికి కూడా ఇంకా చెప్పలేదండి, ఎందుకంటే రిపోర్ట్స్ వచ్చిన తర్వాతనే కదా మేము ప్రయాణం చేసేదా లేదా అనేది, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఏమీ చెప్పలేదు. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఇంకా టిఫిన్ అది చేసేసిన తర్వాత మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించుకుని అయితే రిపోర్ట్స్ పట్టుకుని అయితే వెళ్ళాలి. ఇంకా నిన్నటితో ట్యాబ్లెట్స్ కూడా అయిపోయినాయి. కరెక్ట్గా వారం రోజులకే కదా ఆమె రాసింది ట్యాబ్లెట్స్. ఇంకా అవైతే నిన్నటితో అయిపోయింది. ఈ రోజుకైతే నాకు ట్యాబ్లెట్ లేదు. ఆ ట్యాబ్లెట్ కోసమన్నా వెళ్ళాలి, లేదంటే ఇక్కడ మెడికల్ షాప్ నుంచి తీసేసుకున్నా వేసుకోవాలి. ఇంకేమవుతుందా ఏంటా అనేది ఏం అర్థం కావట్లేదు. ఈరోజే జాయిన్ అయిపోయామంటారా అనేసి ఏం తెలియట్లేదు అన్నమాట. మనకి ఏమైనా కొంచెం టైం ఇస్తారా? ఇప్పుడు మత్తు డాక్టర్ కూడా మనకి ఓకే చెప్పాలి కదా. ఇంకా అవన్నీ వాళ్ళు అయిపోతాయని అనుకుంటున్నాను దేవుడి దయ వల్ల. ఇంకెంత తొందరగా ఆపరేషన్ అయిపోతే అంత ఫ్రీగా ఉండొచ్చు కదా అని అనుకుంటున్నాను. ఈ టెన్షన్లు అయితే అస్సలు పడలేకపోతున్నాను అనమాట. ఏమవుతుంది ఏంటి ఇవన్నీ అయితే చాలా అప్పుడే వన్ ఇయర్ నుంచి నేను పడితేనే ఉన్నాను ఈ టెన్షన్లన్నీ. అప్పుడే ఆపరేషన్ చేయించేసుకుంటే చక్కగా ఇప్పుడు 1 ఇయర్ అయిపోను చక్కగా. ఏం చేస్తాం, దేనికన్నా టైం రావాలి కదా. ఇప్పుడు ఒక సంవత్సరం కష్టము పడ్డాను, ఇప్పుడు మళ్ళీ ఆపరేషన్ చేసుకుని మళ్ళీ ఈ కష్టం కూడా పడవలసి వస్తుంది.
ఇంకంతే తప్పదండి. ఇంకా ఇక్కడైతే ఇలాగ పునుగులు చిన్న చిన్న పునుగుల కింద అయితే వేసేస్తున్నాను. భలే బాగుంటాయండి. ఇది కూడా ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి, చాలా బాగుంటుంది కదా. ఇంకా నేనైతే ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో కొంచెం చట్నీ ఉన్నది, ఇంకే చట్నీ చెయ్యట్లేదు. తర్వాత వచ్చేసి ఏమన్నా పచ్చళ్ళు ఏమన్నా ఉంటే కొంచెం అది కూడా వేసేసుకుని తినేస్తే సరిపోతుంది. ఇంకేం చేయట్లేదు, ఎందుకంటే ఇంకా ఈరోజు కొంచెం బ్లడ్ టెస్ట్లో హడావుడిలో ఉన్నాం కదా, సింపుల్గా అయితే చేసేసాను. పిల్లలైతే బయట నుంచి టిఫిన్ రప్పించేసుకున్నారు. ఇంకా వాళ్ళైతే ఇంకా కాలేజ్కి అయితే వెళ్ళిపోయారు. నాకు అన్ని జాగ్రత్తలు చెప్పేసి జాగ్రత్త అమ్మ అది ఇది అని చెప్పేసి కాలేజ్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా అందుకే ఇంక వీడియో పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇంకా మళ్ళీ వచ్చేటప్పటికి ఎంత టైం అవుతుందో ఏంటో. ఇంకా తర్వాత విషయాల తర్వాత అయితే వీడియో పెడతాను. ఎప్పటికప్పుడు మీకు ఏం జరిగింది అన్నది నేను చెప్తూ ఉంటానండి. ఎందుకంటే మీరు కూడా నా ఫ్యామిలీ కదా, నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఏమైంది ఏంటని. మీ కామెంట్లను చూస్తుంటే నాకు వీడియో చేయాలని అనిపిస్తుంది అన్నమాట. ఎంత బాగోపోయినా నా కోసం ఇంతమంది అయితే అడుగుతున్నారు కదా, జాగ్రత్తలు చెప్తున్నారు, ఎలా ఉన్నారండి వీడియో పెట్టండి అంటున్నారు. మీ అందరి కోసం అయితే నేను వీడియో అసలు మానకుండా పెడుతున్నాను. మీ అభిమానానికి నేను ఇంకా ఈ వీడియోస్ అన్నీ పెట్టవలసి వస్తుంది. అంటే అందరూ కొంచెం అంటే మా ఇంట్లో వాళ్ళే తిట్టేస్తున్నారు, ఎందుకు నీకు బాగోలేదు కదా ఎందుకు వీడియోస్ చేస్తున్నావు అని చెప్పేసి. లేదు వాళ్ళకు కూడా నేను చెప్పాలి కదా, వాళ్ళు కూడా నా ఫ్యామిలీయే కదా. మనము ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామంటే, మనం ఇలా వీడియోస్ పెడుతున్నామంటే వీడియో చేయకపోవడానికి కూడా కారణం చెప్పాలి, అది మన బాధ్యత అది. అందుకని చెప్పేసి నేను చెప్తున్నాను ఏమైంది ఏంటన్నది. ఇంకో రేపొద్దున ఆపరేషన్ అవుతుంది, ఒక 5 రోజులు 3 రోజులు ఎలా కాదన్నా ఒక వారం రోజులు వీడియోస్ పెట్టడానికి అవ్వదు. వాళ్ళు అనుకుంటారు ఏంటి వీడియోస్ పెట్టట్లేదు పెట్టట్లేదు అని అనుకుంటారు కదా, ఎందుకు అని చెప్పేసి నేనైతే ఇవన్నీ నేను చెప్తున్నాను అనమాట. రేపొద్దున వీడియోస్ రాకపోయినా సరే ఆపరేషన్ అయ్యింది కదా ఇంకా వీడియోస్ పెట్టట్లేదు అని అనుకుంటారు కదా, అందుకోసం ప్రతి విషయం నేను వీడియో తీసి అయితే మీకు పెడుతున్నానండి. మీరు కూడా నా ఫ్యామిలీ అనుకుని. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా టిఫిన్లు అయితే ఇంకా అందరం చేసేసి అయితే ఇప్పుడు బయలుదేరుతాం. ఇంకా కాకినాడ రిపోర్ట్స్ని బట్టే బయలుదేరుతాం. రిపోర్ట్స్ మంచిగా వస్తే బయలుదేరుతాం, లేదంటే మళ్ళీ ఒకరోజు ఆగి తర్వాత మళ్ళీ టెస్టులు చేయించుకుని మళ్ళీ వెళ్ళాలి. లేదంటే ఈ రిపోర్ట్ పట్టుకునే వెళ్ళాలి. తర్వాత నెక్స్ట్ ఏంటో వాళ్ళని అడగాలి కదా, దీన్ని పట్టుకునే మనం సరిగా రాలేదు రాలేదు అనుకోకుండా మనం నెక్స్ట్ ఏంటన్నది కూడా అడగాలి కదా డాక్టర్ని వచ్చేసి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు వెళ్తామని అనుకుంటున్నాను, 90% వెళ్తామని అనుకుంటున్నాను, 10% అయితే నాకు తెలీదు ఏంటన్నది మీకు వీడియో వచ్చేస్తుందిలేండి.
ఇంక మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంక ఈ వీడియో చేశానండి మీ అందరి కోసం. ఇంక తర్వాత వీడియో కూడా చూసేయండి, అసలు మర్చిపోకుండా, ఎందుకంటే ఏం జరిగింది ఏంటన్నది నెక్స్ట్ వీడియోలోనే కదా తెలుస్తుంది. పునుగులు అయితే చాలా బాగున్నాయండి. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే ఏంటంటే ఈజీగా తినేయచ్చు. ఇంకెన్ని తింటున్నామో తెలియదు అన్నమాట, అంత బాగుంటాయి. చక్కగా వేగుతాయి కూడా. ఇంకా పెద్ద పెద్దవి వేసి కంటే ఇలా చిన్నవి వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఈరోజైతే ఇంక ఇలాగైతే టిఫిన్ అయితే చేసేసాను నేను. ఏదో ఒక టిఫిన్ అండి ఇంట్లో చేయడానికే నేను ఇష్టపడతాను. ఎంత బాగోపోయినా నేను ఇంట్లో టిఫిన్ చేయడానికే నేను ఇష్టపడతాను అనమాట. ఇంక పిల్లలకి నేను చేసిన టిఫిన్ ఇష్టం అనుకో తినేస్తారు, ఒకవేళ ఇష్టం లేదనుకో ఇంకా బయట నుంచి తెచ్చేసుకుంటామమ్మా అనేసి అడుగుతారన్నమాట. ఇంకా సరేలే, ఇంకా వాళ్ళ ఇష్టాన్ని కాదనకుండా సరే అని చెప్పేస్తాను. ఇప్పుడు అంతగా పాపం వాళ్ళకి నచ్చినవి కూడా నేను చెయ్యట్లేదు కదా, అంటే ఓపికని బట్టి కదా నేను చేస్తున్నాను. ఇంకా అందుకని చెప్పి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకుండా ఇంకా వాళ్ళకి నచ్చింది అయితే వాళ్ళని తెచ్చుకోమని అయితే చెప్పేస్తున్నాను. మీరేం టిఫిన్ చేశారన్నది కామెంట్ పెట్టండి. చాలా ముద్దు ముద్దుగా చాలా బాగున్నాయండి, భలే కరకరలాడుతూ చాలా బాగా వచ్చినాయి. ఇది దీనికి అసలు చెప్పాలంటే పచ్చడి కూడా అవసరం లేదండి, అలానే తినేసి చాలా కమ్మగా ఉన్నాయన్నమాట. నేనైతే అలాగే తిన్నాను, నాకు అలా బాగా నచ్చినాయి. అది చాలా ఎంజాయ్ చేశాను అనమాట అది టేస్ట్ అనేది. ఇప్పుడు మనం పచ్చళ్ళలో కలిపి తిన్నామే అనుకోండి కొంచెం టేస్ట్ మారిపోద్ది. దీన్ని ఇలాగే తింటే బాగుండు అనిపించి ఇంక నేను ఏం పచ్చడి వేసుకోకుండా అలానే తిన్నాను. చాలా బాగున్నాయి టేస్ట్గా వచ్చేసి. ఎంతమందికి ఈ టిఫిన్ ఇష్టమో కూడా కామెంట్ పెట్టేయండి. ఇంక ఇక్కడైతే ఇంక అందరం టిఫిన్లు చేసేసాం కదా. ఇంక ఇప్పుడైతే మళ్ళీ బ్లడ్ టెస్ట్కి అయితే వెళ్ళాలి తినేసిన తర్వాత. ఇక్కడైతే ఇంక వెళ్ళడానికి అయితే కూర్చొని ఉన్నాను. ఇంకా ఇంతేనండి ఈరోజు వీడియో. బై అండి అందరికీ.